గారికి మంత్రి పదవి ఇస్తారా లేదని ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. ముగ్గురికి రాజ్యసభలు ఇచ్చేసామని చెప్పేసుకుంటే అయిపోతుంది. పవన్ కళ్యాణ్ కూల్ చేయడానికి మాత్రమేనా ఇప్పుడు నాగబాబు ప్రస్తావన, రాష్ట్ర కేబినెట్ ప్రకటన అనేది? ఎందుకంటే ఇప్పుడు కూడా ఎమ్మెల్సీలు ఖాళీగా లేవు, ఇప్పుడు ఇప్పుడు ఇస్తారా లేదో కూడా తెలియదు కదా. ఇప్పుడు ఆ ప్రకటన చేయడం వెనక ఓన్లీ కూల్ చేయడానికేనా?
ఖచ్చితంగా. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ రాజకీయాల్లో యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్లో ఎట్లాంటి పాత్ర పోషించిందో,
ఉమ్,
మైనార్ అక్కడ ఉన్నటువంటిది చిన్న పార్టీగా అయితే, కాకపోతే ఉన్నటువంటి కూటమిలో కన్వీనర్గా చంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి కథ నడిపించగలిగారు.
ఉమ్,
సీట్లు ఎక్కువగా వచ్చినాయి అప్పుడు ఉన్నోళ్ళు మిగతా వాళ్ళు, కాబట్టి ఆ రోజున కథ నడిపించగలిగారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ తక్కువ సీట్లు వచ్చినా తను కోరుకున్నట్టు కథ నడిపించడంలో సక్సెస్ అవుతున్నాడు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్. అవును, అదే కదా. ఉమ్, ఉమ్, ఆ, అవును.
అది తెలుగుదేశం వాళ్ళకి నచ్చట్లా. ఇప్పుడు ఏది వాళ్ళ లెక్క ఏంటి, ఆ రేషియో సీట్లు ఏది ఇచ్చినటువంటి సీట్లు ఇచ్చిన ఏ రేషియో ఉందో అదే రేషియోలో ఉండాలన్నది వాళ్ళ కోరిక.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
పవన్ కళ్యాణ్ అవసరం ఉంది తెలుగుదేశానికి అని ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఫీల్ అవుతాడు.
ఉమ్,
అదే సందర్భంలో జగన్ దెబ్బ కొట్టాలంటే పవన్ కళ్యాణ్ ముందు పెట్టాలన్నది కూడా ఫీల్ అవుతారు.
అవును.
కానీ తెలుగుదేశాన్ని డిమాండ్ చేసే స్థాయి ఉండకూడదని కోరుకుంటారు, ఇచ్చింది తీసుకోవాలని కోరుకుంటారు.
ఆ, అవును.
అందులో ఇంకొక విచిత్రమైన ప్రాబ్లం ఉంది ఇక్కడ.
ఉమ్,
అక్కడ చంద్రబాబు గారు, లోకేష్ వారసత్వ రాజకీయం, దాన్ని విమర్శించినటువంటి వాళ్ళు ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్, ఇదే నాగబాబు, వారసత్వ రాజకీయాలు.
ఉమ్, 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 అవును అవును అవును.
ఇప్పుడు ఒకే కుటుంబంలో రెండు పదవులు అన్నప్పుడు
అంతే కదా, అది కూడా ఒకే క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో.
వారసత్వ రాజకీయం అవ్వట్లేదా?